ఇది 42% పైన మూడు రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు వాళ్ళు ఆడుతున్న డ్రామా ఏంటంటే, ఒకరిని ఒకరు దోషులుగా చూపిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీ ప్రజలను ఒక అయోమయానికి గురి చేస్తూ, పర్టికులర్ డిక్లరేషన్ చేయకుండా, ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించకుండా మూడు పార్టీలు ఆడుతున్నటువంటి ఈ డ్రామాలలో ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలు చాలా తెలివిగా గమనిస్తా ఉన్నారు. ఈ మూడు పార్టీలను మనం కింద బొంద పెడితేనే తప్ప మనకి 42% రిజర్వేషన్ అమలయ్యే సూచన లేదు. కాబట్టి ఇది తక్షణమే బీజేపీ 9వ షెడ్యూల్లో ఈ 42% రిజర్వేషన్ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చి, తమిళనాడులో తరహా, తమిళనాడులో జయలలిత గారు ఏ విధంగానైతే కూర్చొని అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టించి అక్కడ రిజర్వేషన్ అమలు పరిచిందో, తెలంగాణ రాష్ట్రంలో కూడా 42% నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీజేపీ ప్రభుత్వానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన బాధ్యత, బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఆ విషయాన్ని పక్కన పెట్టి పార్లమెంటులో ఈ బిల్లును పార్లమెంటు కూడా ఏదో ధర్నా చేసి చేతులు దులుపుకొని మళ్ళీ వచ్చి బీజేపీని దోషిగా చూపిస్తూ, బీజేపీ కాంగ్రెస్ పార్టీ స్టేట్లో అమలు చేయాలని బీజేపీ పార్టీ కాంగ్రెస్ దోషిగా చూపిస్తూ, ఈ రెండింటి పైన బీఆర్ఎస్ వాటిని దోషిగా చూపిస్తూ ఈ రాజకీయ క్రీడలలో బీసీ ప్రజలను అత్యంత ఘోరంగా అవమానపరుస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా నైన్త్ షెడ్యూల్లో ఈ 42% బిల్లును చేర్చి తక్షణమే బీసీలు ఎంత శాతం ఉన్నారో, 52% ఉన్నటువంటి బీసీలకు ఇక్కడ అడిగింది 42 శాతమే. కాబట్టి ఖచ్చితంగా 42 శాతాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి తక్షణమే ఈ బిల్లు పాస్ కావాలని ఈ కలెక్టర్ గారికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ ఈ వినతి పత్రం ద్వారా చేర్చడం జరిగింది. ఈ దానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లకు ఇవ్వడం జరిగింది. ఈ దీనిపై ఎలాంటి స్పందన రాకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ 42% అమలయ్యేంత వరకు ఈ 42% రిజర్వేషన్ సాధన సమితి ముందుండి, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో, ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు రానున్న రోజులలో చాలా ఉధృతంగా తీవ్ర స్థాయికి తీసుకుపోయి ఈ బీసీలకు 42% రిజర్వేషన్ సాధించేంత వరకు మేము పోరాటం ఆపమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈ రిజర్వేషన్ పైన మీరు ఢిల్లీకి పోయి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఈ రిజర్వేషన్ ఖచ్చితంగా మీరు సాధించే దిశ వైపు మేము మీ పైన ఒత్తిడి తెస్తామని జేఏసీ, బీసీ ఎస్సీ ఎస్టీ JAC మరియు ధర్మ సమాజ్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ 42% సాధించేంత వరకు ఈ సాధన సమితి మరియు జేఏసీ, ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వాన్ని ఒత్తిడికి గురి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ మండల నాయకులు, జిల్లా నాయకులు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.